ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి మొన్న బీసీ రిజర్వేషన్ల మీద చర్చ జరిగిన రోజు, బీసీ రిజర్వేషన్ల మీద బిల్లు పెట్టిన రోజు భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. ఈ ప్రభుత్వ వైఖరి మీద మాకు మొదటి నుంచి అనుమానాలు ఉన్నాయి. ఒక పక్క ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు పైబడి జనాభా ఉంటే సర్వేలో తగ్గించి చూపించిండ్రు. అదొక రకమైనటువంటి మోసం అయితే, బిల్లులో బీసీ రిజర్వేషన్ బిల్లులో పొందుపరిచినటువంటి కొన్ని విషయాల మీద, అంశాల మీద మేము ఈ ప్రభుత్వానికి స్పీకర్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక ఉత్తరం రాసినాం, ఎల్ఏ మినిస్టర్ గారికి ఇచ్చినాం. రెండు వేల పదిహేడులో ఆనాటి ప్రభుత్వం బీసీఈలో ఉన్నటువంటి ముస్లిం వర్గానికి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ముస్లిం వర్గాలలో కొన్ని సామాజిక వర్గాలు వెనుకబాటుతనం ఉన్నాయని ఏకసభ్య కమిషన్ ద్వారా సర్వే చేసి కేంద్ర ప్రభుత్వ రాష్ట్రపతి ఆమోదం కొరకు పంపినామని, తర్వాత ఆ యొక్క పంపిన విషయాన్ని మేమంతా కూడా మేము వాపసు తీసుకుంటున్నాం, విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పిండ్రు. మేము స్పష్టంగా భారతీయ జనతా పార్టీ తరఫున అడిగినాం, యాభై ఆరు శాతం పైబడి జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్తున్నారు కదా, రావాలని అంటున్నారు కదా, దానిలో నుండి ముస్లిం వర్గాలను ముస్లిం అనే పేరుతో రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి మతపరమైనటువంటి రిజర్వేషన్ను మేము వ్యతిరేకిస్తున్నాం. అది స్పష్టంగా మీరు బిల్లులో పెట్టాలా? ఈ విషయం మాట్లాడిన తర్వాత బీసీ శాఖ మంత్రి గారు చెప్పిండ్రు, లేదు లేదు మేము ఆ విషయం ఏం పెడతలేము, నలభై రెండు శాతం కేవలం బీసీలకు మాత్రమే అని అన్నారు. మేము అడిగినాం, ఒక పక్క నాలుగు శాతం మీదనే హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టులో స్టే జరుగుతున్నది, స్టే ఉన్నది. మరి అటువంటి విషయంలో అసెంబ్లీలో రిజర్వేషన్ మీద చర్చ జరిగినప్పుడు ప్రభుత్వం నుండి స్పష్టమైనటువంటి సమాధానం రావాలనంటే ప్రభుత్వం సమాధానాన్ని దాటవేసింది. మేము రాతపూర్వకంగా కూడా ఇచ్చినాం, ఎట్టి పరిస్థితులలో పది శాతం ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను ఇప్పటికే బీసీలు గమనిస్తున్నారు. మాకెందుకు అనుమానం వస్తున్నదంటే, మేము ఉత్తరం ఇచ్చి పదిహేడవ తారీఖు నాడు ఉత్తరం ఇచ్చినాం, సభలో మాట్లాడతారని చెప్పిన మంత్రి గారు సభలో మాకేం సమాధానం చెప్పలేదు.
తిరిగి మళ్ళీ మేము చెప్తాం మా అభిప్రాయం అని అన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ అభిప్రాయం చెప్తలేరు. ప్రభుత్వం స్పష్టం చేయాల. ఒక పక్కకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి మరో పక్క ముస్లిం మైనార్టీల పేరు మీద పది శాతం ఇస్తాము అని అంటే మీరు మరోసారి ఈ రాష్ట్ర బీసీలను మోసం చేస్తున్నట్టే. ఈ విషయం మా బీసీ సోదరులకు ఇంకా పూర్తిగా తెలవలేదు. ఒక పక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినట్టే సన్మానాలు సత్కారాలు చేసుకుంటున్నారు. సన్మానాలు సత్కారాలు చేసుకునే ముందు ఈ పది శాతం భారతీయ జనతా పార్టీ కోరినట్టు ముస్లిం వర్గాలకు మతపరమైనటువంటి రిజర్వేషన్ను మేము ప్రతిపాదిస్తలేము అనే విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా బీసీ సంఘాలన్నిటికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా బీసీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కుట్రను ప్రభుత్వాన్ని నిక్కచ్చిగా మనమంతా కూడా అడగాల్సి వస్తుంది. మేము భారతీయ జనతా పార్టీ తరపున స్పష్టంగా అడిగే ప్రయత్నం చేసిన ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు సమాధానం రాలేదు. మేము స్పష్టంగా చెప్పినాం, ఆ పది శాతం ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి మాట ఉన్నదో ముస్లిం వర్గాలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు కదా, వాటిని తీసేసి అది ఇస్తలేము అని చెప్పిన తర్వాతనే నలభై రెండు శాతం బీసీలకు పూర్తిగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయం స్పష్టం చేయాలని చెప్పినాం. ఇంకొక రోజు ఈ ప్రభుత్వానికి సమయం ఇస్తాం, లేకుంటే సోమవారం రోజు జరిగేటటువంటి చర్చలో ప్రధానంగా ఈ అంశాన్ని లేవనెత్తుతాం. ప్రభుత్వం నుంచి సమాధానం వచ్చే వరకు పట్టుబడతాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ చేసేటటువంటి ఏం ప ఏ మంచి పైనైనా ఈ రెండు రాజకీయ పార్టీలు కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు కలిసి వ్యతిరేకిస్తాయి. ఇంకొక విషయం, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అసలు ఏమైంది డిలిమిటేషన్ మీద ఎక్కడా ఏమీ లేని స్పష్టత లే, ఇంకేమీ లేదు. ఇప్పుడే ఏదో ఆలోచించుకొని పోతున్నారు. ఈరోజు ఒకే విధానం, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ విధానం ఒక్కటే. రేపు చెన్నైలో జరుగుతున్నటువంటి ఆ యొక్క సమావేశానికి కాంగ్రెస్ టీఆర్ఎస్ ఎట్లనైతే పోతున్నారో వాళ్ళ ఆలోచన విధానం కూడా ఒక్కటే. మేము అందుకే ముందటి నుంచి చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలు వేరు వేరు కావు, వాళ్లకు కార్యాలయాలు మాత్రమే వేరు వేరున్నాయి.
గాంధీ భవన్, అదేవిధంగా టీఆర్ఎస్ భవన్, ఆ రెండు ఆఫీసులు కలిసి ఒకటే దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. మరి అదేవిధంగా చెన్నైకి రెండు పార్టీల నాయకులు పోతున్నారు కదా, ఇంకా వేరు వేరు పోయే బదులు ఒకటే ఫ్లైట్లో కలిసిపోతే బాగుంటుండేవి. అందుకే ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అని. వాళ్ళిద్దరు కూడా నువ్వు కొట్టినట్టు చెయ్యు, నేను ఏడ్చినట్టు చేస్తా అనే ఆ యొక్క విధానంతోనే వాళ్ళంతా కూడా కలిసి ముందుకెళ్తున్నారు.